HCU క్యాంపస్కు సంబంధించి సుమారు 400 ఎకరాలు ల్యాండ్ని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయాలనుకుంటుంది. ఈ క్యాంపస్కి సంబంధించిన ల్యాండ్ని పూర్తి స్థాయిలో ఈ ల్యాండ్ కాలేజీకి సంబంధించింది అని చెప్పి స్టూడెంట్లు ఫైట్ చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కాదు, ఇది మాది, 20 సంవత్సరాల క్రితమే మేము కోర్టులో ఈ కేసును సాధించాము, ఇది ప్రభుత్వాన్ని అని చెప్పి కాంగ్రెస్ ఒక వాదన వినిపిస్తుంది. సో ఏదేమన్నా కానీ ఈ క్యాంపస్ సంబంధించిన 400 ఎకరాలు ప్రైవేటీకరణ చేయాలని చెప్పి మన ప్రభుత్వం చాలా ప్రయత్నం చేస్తుంది. దీన్ని అడ్డుకోవాలని చెప్పి బీజేపీ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ స్టూడెంట్లకు మద్దతు ఇచ్చారు. మద్దతు ఇచ్చినాక ఈరోజు ఉదయాన్నే బీజేపీ పార్టీ కార్యకర్తల్ని, బీజేపీ పార్టీ ముఖ్య నాయకుల్ని హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది ఉదయం పూట. అయినా సరే స్టూడెంట్లు ఎవరున్నా లేకపోయినా మా ప్రయత్నం మేము చేస్తాం, మా క్యాంపస్కి సంబంధించిన ఈ 400 ఎకరాలని మేము కాపాడుకుంటామని చెప్పి వాళ్ళు నిరసన తెలియజేయడం జరిగింది. కానీ మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది? స్టూడెంట్ని కొట్టడం, బలవంతంగా వాళ్ళు పోలీస్ వెహికల్ ఎక్కించడం, జైలుకి తీసుకెళ్ళడం, ఇది ప్రజెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. ఈ 400 ఎకరాల్లో ఇష్టానుసారంగా అర్ధరాత్రి జేసీబీలు పెట్టి అక్కడున్న చెట్లు మొత్తం తొలగిస్తుంది. కానీ స్టూడెంట్ల మట్టికి ఫైట్ చేస్తున్నారు. వాళ్ళ వంతు వాళ్ళు చేసిన ఫైట్ వాళ్ళు చేస్తున్నారు. కానీ వాళ్ళు ఎంతవరకు చేస్తారు? వీళ్ళు ఇష్టానుసారంగా పోలీసులను అడ్డం పెట్టుకొని వాళ్ళు చేసేది వాళ్ళు చేస్తున్నారు. ఈ 400 ఎకరాలని కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి స్థాయిలో ప్రైవేటీకరణ చేయాలనుకుంటుంది. ప్రైవేటీకరణ చేయడం, అక్కడ వెంచర్లు వేసేసి ఇష్టానుసారంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటుంది. దీనికి ఎవడన్నా మద్దతు పలికితే వాళ్ళ హౌస్ అరెస్ట్ చేయడం, రోడ్డు మీదకి వస్తే వాళ్ళని కొట్టడం. అలాగే పోనీ ఈ స్టూడెంట్లు ఎవరైనా మద్దతు పలికిన జర్నలిస్టులు ఉంటారు కదా, వాళ్ళ ఇళ్లలోకి అర్ధరాత్రి వెళ్ళి వాళ్ళని అరెస్ట్ చేయడం. అర్ధరాత్రి వాళ్ళ ఇంటికి వెళ్తే ఏమైందంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ భయభ్రాంతికి గురవుతారు. వాళ్ళు భయపెట్టంగానే వీళ్ళు సైలెంట్ అవుతారు. ఇంక వీళ్ళు అరెస్ట్ చేయడం, ఆ పోలీస్ స్టేషన్ ఈ పోలీస్ స్టేషన్ తిప్పుతూ ఉంటారు ఇంకా రైతుల బగుళ్ళు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజెంట్ చేస్తుంది మన రాష్ట్రంలో. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం బాగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు అధికారంలోకి రావడానికి, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించడానికి రాత్రింబగలు కష్టపడి ఊరూరు నియోజకవర్గం తిరిగి జిల్లా వారీగా రాత్రింబగలు నిద్ర లేకుండా కష్టపడిన వ్యక్తులు అంటే ఓయూ స్టూడెంట్లు.
ఓయూ స్టూడెంట్లైనా ఓయూ HCU campus స్టూడెంట్లైనా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏరి కోరుకున్నారు. ఒక్కసారి ఆలోచించండి. 10 ఏళ్ళు చేసిన కేసీఆర్ని పక్కన పెట్టి మీకు పార్టీకి దిక్కు లేని పరిస్థితిలో కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించారంటే ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళు మంచి చేయలేదు, మీరు మంచి చేస్తారన్న ఉద్దేశంతో మిమ్మల్ని అధికారంలో కూర్చోబెట్టారు. మీరు మటుకి స్టూడెంట్లతో ఇష్టానుసారంగా ఆడుకుంటున్నారు. మొన్నటి వరకు గ్రూప్ 2 విద్యార్థులు జియో 46 వాళ్ళతో ఆడుకున్నారు. ఈరోజు HCU campus విషయంలో 400 ఎకరాలకి సుమారు కన్ను పెట్టారు మీరు. ఈ ల్యాండు నైట్ పూట వెళ్ళి బుల్డోజర్లు పెట్టి అక్కడంతా స్థలాన్ని చదును చేస్తున్నప్పుడు లోపల ఉన్న కొన్ని జంతువులు పెద్ద పెద్దగా కేకలేస్తున్నాయి. ఈరోజు అవన్నీ ఎటు వెళ్ళిపోవాలా? అవి ఎక్కడుంటాయి? హైదరాబాద్ మొత్తం సిటీలు ఎటుపోయి ఉంటాయి అవి? కాంగ్రెస్ ప్రభుత్వం ఒకసారి ఆలోచించాలా. ప్రభుత్వం ఏదైనా సరే స్టూడెంట్లకు అనుకూలంగా పనిచేయాలా. స్టూడెంట్లకు ఎగనెస్ట్గా పనిచేస్తే మటుకి అది ఏ ప్రభుత్వమైనా సరే ఎల్లకాలం ఉండదు, కుప్ప కూలిపోతుంది. ఒకసారి ఆలోచించండి. బీఆర్ఎస్ పార్టీని కుప్ప కూల్చారు, మీకు కూడా అదే పరిస్థితి జరుగుద్ది. ఒక ఛాన్స్, 2 ఛాన్సులు బీఆర్ఎస్కి ఇచ్చారు, ఒక ఛాయిస్ మీకు ఇచ్చారు. మీరు కూడా ఇదే విధంగా ప్రవర్తిస్తే 5 సంవత్సరాలు మిమ్మల్ని కూడా కుప్ప కూల్చి రేపు బీజేపీకి ఇస్తారు ఛాయిస్. ఒకసారి ఆలోచించండి. మద్దతు పలికిన బీజేపీ వాళ్ళైనా బీఆర్ఎస్ వాళ్ళైనా ఈ రెండు పార్టీ వాళ్ళని హౌస్ అరెస్ట్ చేయడం వల్ల మీకు వచ్చే లాభం అయితే లేదు. స్టూడెంట్లు కొట్టి బలవంతంగా వ్యాన్కి ఇచ్చి జైలు తరలించినంత మాత్రాన ఇంకా వచ్చే లాభం అయితే అసలు లేదు, మీరే నష్టపోతారు. రేవంత్ రెడ్డి గారు ఒకసారి ఆలోచించి HCU campus విషయంలో ఈ 400 ఎకరాలని ప్రైవేటీకరణ చేయకుండా క్యాంపస్కి ఉండేలా చూడండి. నిరుద్యోగుల పక్కన స్టూడెంట్లకు మీరు అనుకూలంగా పనిచేయండి. అంతేగాని మీరు ఏదో ఒక రియల్ ఎస్టేట్ వెంచర్లు వేసుకోవడం, ఆ ప్రభుత్వ ప్రైవేటీకరణ చేసుకుంటే కొన్ని కోట్లకి దాన్ని ల్యాండ్ అమ్ముకొని ఏదో ఖజానాకు ఉపయోగించుకోవాలనుకుంటున్నారు. సో మీ ఆటలు ఇక సాగవు. స్టూడెంట్లు ఎవరు కూడా చూస్తూ ఊరుకోరు. జాగ్రత్త రేవంత్ రెడ్డి గారు. Thank you.